తీసాను, మేము చేసిన పాలాభిషేకం ఇప్పుడు మీరు చేస్తాడు దాన్ని చూసేమో.
లెక్క బాగా బందే కాలా.
మీరు గమనండి. అందరికీ నమస్కారము.
లెక్క లెక్క పొరపాటు చేస్తాను, నువ్వు ఇట్లా పెట్టుకోవాలా.
తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నమస్కారం. చెప్ప తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ నమస్కారము. ఈరోజు మన చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట ప్రకారము ఏడు వేలు పింఛన్ ఇస్తున్నారు. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ధన్యవాదాలు. చంద్రబాబు
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
ఆ?
ఏలు ముద్ర వేస్తే వాళ్ళు తీసుకుంటారు.
మరి ఈరోజు
సరే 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 అది రఖలేదు.
రాష్ట్రములో ఏర్పడినటువంటి ఉమ్మడి ప్రభుత్వం ఎలక్షన్కి ముందు ఏదైతే చెప్పిందో ఆ మాట ప్రకారము మాట తప్పకుండా మూడు నెలలు మూడు వేలు ఎగేస్తూ మళ్ళా మూడు వేలకు వెయ్యి రూపాయలు పెంచుతూ పూర్తిగా ఏడు వేల రూపాయలు ఇచ్చిన ఘనత ఈ రోజు నారా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నాం.
अच्छा अच्छा आदमी समाजे.
ఈ రోజు ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు, మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు, వికలాంగులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అయితే ఏదైనా చేయగలడు, ఇచ్చిన మాట మీద నిలబడగలడు చెప్పే నమ్మకము ఈ రోజు ప్రజల్లో నెలకొంది. అంటే ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణంలో పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు పాలాభిషేకం చేసుకుంటూ పాలాభిషేకం చేసుకుంటూ సంతోషం వ్యక్తం పరుస్తున్నారు.
ఇట్లా ఇట్లా పోయి ఇట్లా పొడుగు ఇట్లా పోయి.
అవ్వలైతేమి, తాతలైతేమి, మహిళలైతేమి, వితంతులైతేనేమి, వికలాంగులైతేమి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఒక పండగ వాతావరణంలో సంతోషిస్తున్నారంటే ఇది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చేసుకున్నటువంటి అదృష్టం అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఈ రోజు కదిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకుడు బీసీల ముద్దుబిడ్డ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ప్రతి పంచాయతీలో కూడా ప్రతి నాయకుడు పాల్గొని ఖచ్చితంగా అందరికీ కూడా ఇంటి దగ్గరికే పోయి పింఛను ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు ప్రతి ఇంటి దగ్గర వేసి అవ్వలకు తాతలకు పింఛను ఇవ్వడం జరుగుతుంది. ఆ ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త, ప్రతి ఒక్క మహిళ కూడా పాల్గొనేసి కూడా ఈ కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రత్యేకంగా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఉండు, మళ్ళా వేస్తా ఉండు కొంచెం. వస్తాను, వస్తాను, వస్తాను.
జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం.